శ్రీ సాయి సచ్చరిత్ర ముప్పై ఏడవ అధ్యాయం. సాయి జీవిత మహిమ. సాయిబాబా జీవితం పవిత్రమైనది, అపూర్వమైనది. ఆయన ప్రవర్తనలు, చరిష్టలు వర్ణనాతీతమైనవి. కొన్నిసార్లు బహిరంగంలో సరదాగా కనిపించినా మరికొన్నిసార్లు లోతైన తత్వజ్ఞానంతో మాట్లాడేవారు. కొన్నిసార్లు ఎటువంటి సంబంధం లేనట్లుగా కనిపించినా అది కూడా ఒక బోధే. ఆయన సముద్రము వలె లోతైనవారు, ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేనివారు. ఇది ఒక ఆరంభ స్తుతి, బాబా వర్ణనాతీత స్వరూపుడని చెబుతుంది. చావడి ఉత్సవ ఆరంభం. బాబా ఒకరోజు మసీదు ద్వారకామాయి లో, మరొకరోజు చావడీలో నిద్రించే అలవాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబరు పది నుండి భక్తులు చావడీలో పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. బాబా చావడీలో నిద్రించే రోజున భక్తులు మసీదు వద్ద చేరి భజనలు చేసేవారు. ఇక్కడి నుండి చావడి ఉత్సవానికి పునాది పడింది. భజన వాతావరణం. భజన బృందం వెనుక అర్థం, కుడివైపు తులసి తోట, ముందు బాబా విగ్రహముతో భజన జరుగుతుంది. పురుషులు, స్త్రీలు సమయానికి వచ్చి పాల్గొనేవారు. కొందరు తాళాలు, మృదంగం, కంజీరా వాయిద్యాలతో భజనలు చేసేవారు. వాతావరణమంతా ఒక ఆధ్యాత్మిక ఉత్సవ వాతావరణంగా మారేది. ఉత్సవ ఏర్పాట్లు. బయట కొందరు ద్రవ్యాలు సర్దేవారు, కొందరు ప్రాంగణం అలంకరించేవారు. మసీదు మూలలు తోరణాలతో, దీపాలతో ప్రకాశమానమై ఉండేది. బాబా గుర్రం శ్యామాకర్ణం కూడా అందంగా అలంకరించబడేది. తాత్యా పాటీల్ బాబాను మామా అని పిలిచి లేవనెత్తి చావడీ వైపు తీసుకెళ్లేవాడు. ఇది బాబా భక్తులతో ఉన్న సన్నిహిత అనుబంధాన్ని చూపిస్తుంది. బాబా ప్రస్థానం. బాబా కఫ్ని ఉత్తరీయం వేసుకుని చిలుము సట్కా తీసుకుని బయలుదేరేవారు. కుడిచేత్తో దీపాన్ని ఊపుతూ చావడీకి బయలుదేరేవారు. వాయిద్యాలు మ్రోగుతూ భక్తులు శ్రీ సాయినాథ మహారాజ్కి జై అని నినాదాలు చేస్తూ వెంట నడిచేవారు. దారంతా భక్తులు పూలు చల్లి బాబాకు ఆరాధన చేసేవారు. ఇది ఒక విశేష శోభాయాత్రగా జరిగేది. శోభాయాత్ర దృశ్యం. బాబా మధ్యలో నడుస్తుండగా తాత్యా ఎడమవైపు, బాపు సాహెబ్ జోగ్ కుడివైపు ఉండేవారు. ముందుగా శ్యామాకర్ణ గుర్రం దారి చూపించేది. వాయిద్యాలు, నాట్యం, హరినామ సంకీర్తనలతో వాతావరణం మార్మోగేది. భక్తులు ఆనందంతో నిండిపోయేవారు. ఇది భక్తుల ఆనందోత్సాహానికి ప్రతీక. బాబా ముఖకాంతి. చావడీకి చేరుకున్నప్పుడు బాబా ముఖం అద్భుతంగా ప్రకాశించేది. ఉదయసూర్యుడిలా, బాలసూర్యుడిలా ఆయన ముఖం మెరుస్తుండేది. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా మీద పువ్వులు చల్లగా, సంగీతం రోగగా వాతావరణం దివ్యమయ్యేది. భక్తులు ఆ కాంతిని చూసి తృప్తి పొందలేక ఆనందోత్సాహంతో నాట్యం చేసేవారు. ఇది బాబా యొక్క దివ్య రూపంని భక్తులు అనుభవించిన సందర్భం. చావడి అలంకారం. చావడీని పూలతో, దీపాలతో, రంగురంగుల అలంకారాలతో శోభాయమానంగా చేసేవారు. బాబాకు ఆసనం ఏర్పాటు చేసి పూలమాలతో, కిరీటాలతో, రత్నాలతో అలంకరించేవారు. నానాసాహెబ్, బాపు సాహెబ్ జోగ్ మొదలైన వారు ప్రత్యేకంగా సేవలు చేసేవారు. భక్తులు దీపాలు, అగరబత్తులు వెలిగించి పూలదండలు సమర్పించేవారు. ఇది బాబాకు రాజమహోత్సవం లాంటి గౌరవాన్ని చూపుతుంది.
చిలుము మరియు హారతి. శ్యామా బాబాకు చిలుము అందించేవాడు. బాబా మొదట మహాళసపతికి ఇచ్చి తరువాత ఇతరులకు ఇచ్చేవారు. చిలుము పవిత్రమైనది, దానికి ప్రత్యేక తపస్సు అవసరం ఉండేది. చివరగా బాపు సాహెబ్ జోగ్ హారతి చేసేవాడు. హారతి ముగిశాక భక్తులు నమస్కరించి తమ ఇళ్లకు వెళ్లేవారు. ఇది హారతి సంప్రదాయంను సూచిస్తుంది. తాత్యాకు బాబా ఉపదేశం. ఒకసారి తాత్యా బయలుదేరబోతున్నప్పుడు బాబా అన్నాడు, నన్ను రక్షించు. రాత్రి ఎప్పుడూ వచ్చి నన్ను చూడు. తాత్యా తన ఇంటికి వెళ్ళిపోయాడు. బాబా అప్పటివరకు చావడీలో, తరువాత మసీదులో నిద్రించేవారు. తాను దుప్పట్లు వేసుకుని ఒంటరిగా నిద్రించేవారు. ఇక్కడ బాబా తన మానవత్వాన్ని, ఆప్యాయతను చూపిస్తాడు. అధ్యాయం ముగింపు. హేమాద్ పంత్ భక్తులకు ఒక మనవి చేశాడు. ప్రతి రాత్రి నిద్రించే ముందు బాబా చావడి ఉత్సవాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆ దృశ్యం మనసుకు శాంతి, తృప్తి ఇస్తుంది. ఇది ధ్యానానికి సూచన. ఉత్సవాన్ని స్మరించడం ద్వారా బాబా కృప లభిస్తుంది. ఈ అధ్యాయం యొక్క సారాంశం: బాబా జీవితం వర్ణనాతీతం, ఆయన క్రియలు భక్తులకు మార్గదర్శనం. చావడి ఉత్సవం ఒక ఆధ్యాత్మిక మహోత్సవంగా జరిగేది. భజనలు, శోభాయాత్ర, బాబా ముఖకాంతి, హారతులు అన్నీ భక్తులకు దివ్యానందం ఇచ్చేవి. ఉత్సవాన్ని జ్ఞాపకం చేసుకోవడం ధ్యానం లాంటిది. అది మనసుకు శాంతి ఇస్తుంది. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.